శ్రీకాళహస్తీశ్వరుని Mahashivratri బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజున దేవగణాలకు స్వాగతం పలుకుతూ స్వామివారి ధ్వజారోహణం అత్యంత వైభవంగా నిర్వహించారు ఆలయ అధికారులు. Mahashivratri బ్రహ్మోత్సవాలకు అష్ట దిక్పాలకులను, బ్రహ్మ విష్ణువులను, సకల దేవతామూర్తులను, ముని గణాలను ఆహ్వానిస్తూ స్వామివారి ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఉదయము పురవీధుల్లో విహారం చేసి పంచమూర్తులు ఆలయానికి చేరుకున్నారు. స్వామివారి గర్భాలయం ముందు పంచమూర్తులను వెండి అంబారి అధిష్ఠింపచేసి స్వామి అమ్మవార్ల ముందు కలశ స్థాపన చేసి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం త్రిశూలానికి ప్రత్యేక పూజలు నిర్వహించి హోమం వెలిగించి శాస్త్రవేత్తగా వేద పండితులు పూజలు చేసి పూర్ణాహుతి సమర్పించారు. అనంతరం వృషభ ధ్వజని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేసి సకల దేవతా గణాలను స్వాగతించారు. పన్నెండు రోజుల పాటు జరిగే Mahashivratri బ్రహ్మోత్సవాలలో ఎటువంటి విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా జరిగేలా చూడమంటూ విఘ్నేశ్వరుణ్ణి పూజించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ధ్వజస్తంభానికి కర్పూర నీరాజనాలు అర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆలయ ధర్మకర్తల మండలి మాజీ అధ్యక్షులు అంజూరు శ్రీనివాసులు మరియు ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో మాఘ బహుళ అష్టమి నుంచి కూడా పదమూడు రోజుల పాటు Mahashivratri బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా కూడా నిన్న మొట్టమొదటిగా కూడా శ్రీ భక్త కన్నప్ప స్వామి వారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం కూడా స్వామివారికి Mahashivratri బ్రహ్మోత్సవంలో భాగంగా కూడా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, మృత్సంగ్రహణము, అంకురారోపణం, వాస్తుశాంతి కార్యక్రమాలన్నీ కూడా నిన్న నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజు శ్రీ స్వామివారికి ఈ Mahashivratri బ్రహ్మోత్సవంలో భాగంగా కూడా ధ్వజారోహణ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే ప్రతి సాయంత్రం కూడా యాగశాల యందు యాగశాల ప్రవేశము, యాగశాల పూజలు, హోమాలు కూడా నిర్వర్తించుకొని సాయంత్రం కూడా ప్రదోషకాల సమయంలో స్వామివారికి ఈ ఆలయానికి నలువైపులా ఉన్న కూడా నాలుగు మాడవీధుల్లో కూడా నవసంధి వినాయకుడిని కూడా ఈ Mahashivratri Brahmotsavam నందు రమ్మని ఆహ్వానించడానికి జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.
శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా ప్రసిద్ధిని పొందిన దివ్యక్షేత్రం. పరమ పావనమైన స్వర్ణముఖీ తటంలో నెలకొన్న ఈ సుప్రసిద్ధ శివక్షేత్రాన్ని సత్యవ్రత భాస్కర క్షేత్రమని, సద్యోముక్తిదాయకమని, రాహుకేతు క్షేత్రమని, శివానందైక నిలయమని పురాణాలు అభివర్ణిస్తాయి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నది లోకోక్తి. ఈ పరమశివుని అనుగ్రహానికి పాత్రులైన ఆ భక్తుల చరిత్ర కంఠోక్తి. సాలెపురుగు, పాము, ఏనుగ శివుని అర్చించి పూజించి అభిషేకించి ఆ శంకరునిలోనే లయమైపోయినవి. అతి సామాన్యులైన ఆ భక్తుల నామాలతో అంకితమైన అసామాన్య వేలుపు శ్రీకాళహస్తీశ్వరుడు. ఆ ఈశ్వరుని నిలయమే శ్రీకాళహస్తి. అడవిలో నిర్లక్ష్యంగా సంచరించే బోయవాడు తిన్నడు ముక్కంటికి కన్నులిచ్చి కన్నప్పగా కీర్తింపబడినాడు. శివ సాయుధ్యానికి సకల జీవరాశులు సమానమే. జాతి, వర్గ, వర్ణ, లింగ, భాషా తారతమ్యాలు లేవు. ఈ సకల చరాచర సృష్టిని ఆలించి పాలించే పరమాత్ముడే శ్రీకాళహస్తీశ్వరుడు. ఆ పరాశక్తియే శ్రీ జ్ఞానప్రసూనాంబిక. మనల్ని కన్నాకై కాపాడే తల్లిదండ్రులు ఆ పార్వతీ పరమేశ్వరులే. పంచభూతాలలో శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగస్వరూపుడని ప్రతీతి. ఈ శివలింగంలో శ్రీకాళహస్తి చిహ్నాలు గోచరిస్తాయి. ఆ శివ సన్నిధిలో రెండు జ్యోతులు కదులుతూ వాయులింగేశ్వరుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు సంకేతాలుగా నిలిచి ఉన్నవి. ఆ గర్భగుడిలో మిగిలిన జ్యోతులు నిశ్చలంగా ఉంటాయి. అవన్నీ శ్రీకాళహస్తీశ్వరుని ఆరంజ్యోతులే.
కళ్యాణం కానివారు, కాలం కలిసిరాక కష్టాల పరంపరల చిక్కినవారు, సంతానం లేనివారు, గ్రహ దోషాలతో, గృహ కల్లోలాలతో, నిరుద్యోగాలతో, కాల సర్పదోషాలతో పడి నలిగేవారికి ఈ క్షేత్రంలో నిర్వహింపబడే కాల సర్పదోష పూజలు, రాహుకాల విధి విధానాలు ఊరటను కలిగించి చక్కని పరిష్కార మార్గాలను చూపుతాయి. శ్రీకాళహస్తీశ్వరుని అనుగ్రహానికి పాత్రులైన వారికి గ్రహపీడలెక్కడివి? రాహుకేతు గ్రహములు మాత్రము ఏమి